Team India captain Rohit Sharma జట్టులోని ఆటగాళ్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఇంగ్లాండ్తో చివరిదైన ఐదో టెస్ట్ గురువారం నుంచి ప్రారంభం కానున్న సందర్భంగా ప్రెస్ మీట్లో పాల్గొన్న రోహిత్ Domestic Cricket గురించి మాట్లాడాడు. దేశవాళీ క్రికెట్ చాలా ముఖ్యమని, ప్రతి ఆటగాడు ఖచ్చితంగా Domestic Cricket ఆడాల్సిందే అని స్పష్టం చేశాడు. వైద్యులు సర్టిఫికెట్ ఇస్తే తప్పించి దేశవాళీ క్రికెట్కు దూరంగా ఉండాల్సిన అవసరం లేదని పేర్కొన్నాడు. ఇటీవల ముంబై తమిళనాడు మధ్య జరిగిన రంజీ సెమీఫైనల్ మ్యాచ్ను తాను చూశానని, కోర్ క్రికెట్ లాంటి డొమెస్టిక్ క్రికెట్కు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని Rohit Sharma అభిప్రాయపడ్డాడు. Team India యువ క్రికెటర్లు ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్లను డొమెస్టిక్ క్రికెట్లో ఆడాల్సిందిగా బీసీసీఐ కోరిన విషయం తెలిసిందే. కానీ తొలుత ఇద్దరు ఆటగాళ్లు బీసీసీఐ ఆదేశాలను అలాగే టీమ్ మేనేజ్మెంట్ సలహాలను పెడచెవిన పెట్టారు. దీంతో వారిపై బీసీసీఐ చర్యలు తీసుకుంది. సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి ఆ ఇద్దరు ఆటగాళ్లను తొలగించింది బీసీసీఐ. ఈ చర్యతో మిగతా ఆటగాళ్లలో కూడా భయం వచ్చింది. పైగా శ్రేయస్ అయ్యర్ రంజీ ట్రోఫీలో ముంబై తమిళనాడు మధ్య మ్యాచ్లో బరిలోకి దిగాడు. అలాగే ఇషాన్ కిషన్ సైతం డివై పాటిల్ టోర్నీలో పాల్గొన్నాడు. అయినా కూడా వారిపై బీసీసీఐ ఇంకా సీరియస్గానే ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే Rohit Sharma మరోసారి ప్రస్తుతం టీంలో ఉన్న ఆటగాళ్లతో పాటు Team India లో చోటు ఆశిస్తున్న వారికి స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చాడు. Team India లో ఆడాలంటే డొమెస్టిక్ క్రికెట్లో రాణించాల్సిందే అని స్పష్టం చేశాడు. అలాగే జాతీయ జట్టులో చోటు దక్కడంతో అంతా అయిపోయినట్లు కాదని, కాసింత స్టార్డమ్ వచ్చినంత మాత్రాన Domestic Cricket ఆడాల్సిన అవసరం లేదని భావించే వారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. జాతీయ జట్టులో చోటు దక్కిన Team India తరఫున ఆడని సమయాల్లో దేశవాళీ క్రికెట్లో పాల్గొనాల్సిందే అని రోహిత్ పేర్కొన్నాడు. డొమెస్టిక్ క్రికెట్లో సత్తా చాటిన వారికే జాతీయ జట్టులో చోటు ఉంటుందని చెప్పకనే చెప్పాడు. మరి రోహిత్ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.